Hello friends, Ananya ఒక IPS అధికారి. అనన్య మరియు తన తల్లి ఒకరోజు షాపింగ్ అని బయటికి వెళ్ళారు. ఇద్దరు చాలా సరదాగా మాట్లాడుకుంటూ తిరుగుతూ ఉన్నారు. అప్పుడే అనన్య చూపు ఒక వ్యక్తిపై పడింది. ఆ వ్యక్తి అక్కడే ఉన్న మురుగు కాలువను క్లీన్ చేస్తూ ఉన్నాడు. అప్పుడే అనన్య, అమ్మ ఆయన్ని చూసావా? ఆయన్ని చూస్తుంటే నీకెవరు గుర్తుకు వస్తున్నారు అని అడిగితే అనన్య తల్లి అప్పటి వరకు బాగానే ఉంది, ఒక్కసారిగా తన మూడ్ చేంజ్ అయిపోయింది. పద మనం ఇంటికి వెళ్దాం, నాకు ఇంట్లో పని ఉంది అని అంటూ ఉంటుంది. కానీ అనన్య మాత్రం ఊరుకోదు. అమ్మ ఆయన నాన్నలానే ఉన్నారు కదా అని అంటుంది. దాంతో అనన్య తల్లికి చాలా కోపం వస్తుంది. దూరం నుంచి ఆ వ్యక్తి అనన్యను తన తల్లిని చూస్తాడు. తన తల్లిని చూసిన వెంటనే అతనికి ఏదో పాత జ్ఞాపకాలు గుర్తుకు వస్తాయి. అనన్య మాత్రం తన తల్లి చేయి పట్టుకుని, అమ్మ నాన్నని మనం తీసుకువెళ్దాం, అతను మా నాన్నే అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. అనన్య తల్లి కోపంగా, ఆయన మీ నాన్న కాదు, అయినా మీ నాన్న ఇటువంటి పని చేస్తారు అని ఎలా ఊహించావు అని కోప్పడుతుంది. అమ్మ నేను నీ దగ్గర నాన్న ఫోటో చూశాను, ఆయన నాన్నగారే అని కోప్పడుతూ ఉంటుంది. అప్పుడు అనన్య తండ్రి, నేను చేసిన తప్పుకు నాకు ఈ శిక్ష పడాల్సిందే అని అంటూ మళ్ళీ తన పనిలో నిమగ్నమైపోతాడు. కానీ అనన్య మాత్రం ఇంటికి వచ్చి ఏడుస్తూనే ఉంది. తన తల్లితో ఇలా అంటుంది, అమ్మా నువ్వెందుకు నాన్నను గుర్తుపట్టడం లేదు, ఆయన నాన్నే కదా అని అంటూ కోప్పడుతుంటుంది. అప్పుడు అనన్య తల్లి, నువ్వు ఏడవకు, ఆయన మీ నాన్నే, కానీ ఆయన నాకు చేసిన ద్రోహం అంతా ఇంత కాదు, అందుకనే చిన్నప్పటి నుంచి మీ నాన్న ఫోటో కూడా నీకు చూపించలేదు. అయినా నాన్నని ఆ పరిస్థితిలో ఎలా వదలాలనిపిస్తుంది అమ్మా, ఆయనను చూస్తే చాలా బాధగా ఉంది, పదమ్మా నాన్నని ఇంటికి తీసుకువద్దాం అని అంటుంది. అప్పుడు అనన్య తల్లి ఇలా అంటుంది, ఒకసారి నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు, నేను ఎంత బాధపడ్డానో నాకే తెలుసు. సరే నువ్వు మీ నాన్న దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నావు కదా, వెళ్ళిపో, నన్ను ఒంటరి చేసి వెళ్ళిపో, ఇంకెప్పుడు నా వైపు చూడను, నాతో మాట్లాడనంటేనే నువ్వు మీ నాన్న దగ్గరికి వెళ్ళు అంటూ షరతులు పెడుతుంది. దాంతో అనన్యకి ఏం చేయాలో అర్థం కాదు. అది కాదమ్మా, నా మాట విను, చిన్నతనం నుండి నాన్న లేకుండా నేను ఎన్ని కష్టాలు పడ్డానో నీకు తెలుసు. ఇప్పుడు నాన్న కళ్ళ ముందు ఉంచుకుని ఆయన దగ్గరికి వెళ్లకుండా ఎలా ఉండగలనమ్మా అని అంటూ ఉంటుంది. కానీ అనన్య తల్లి మాత్రం అస్సలు ఊరుకోదు. సరే వెళ్ళమంటున్నాను కదా, నన్ను వదిలి వెళ్ళిపో అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనన్య ఆలోచనలో పడుతుంది. అసలు అమ్మ నాన్న ఎందుకు విడిపోయారు, అసలు విషయం ఏంటి అనుకుంటూ అనన్య రోడ్డు మీద నడుచుకుంటూ ఆలోచిస్తూ వెళ్తూ ఉంటుంది. తన తండ్రి దగ్గరికి ఎలాగైనా వెళ్ళాలి అని తను అనుకుంది. అసలు జరిగిన విషయం ఏంటో నాన్నని అడిగి తెలుసుకోవాలి అని తన తండ్రి దగ్గరికి వెళ్తుంది. నాన్న అని అంటుంది. దాంతో ఆ వ్యక్తి, ఎవరమ్మా నాన్న, నాకు పెళ్ళే కాలేదు, కూతురు ఎక్కడి నుంచి వచ్చేసింది అంటూ నవ్వుతూ ఉంటాడు. దాంతో అనన్యకి చాలా కోపం వస్తుంది. నాన్న మీరు కూడా అమ్మలా మాట్లాడొద్దు, దయచేసి నాకు నిజం చెప్పండి, మీరు అమ్మ ఎందుకు విడిపోయారు అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు తన ఏడుపు చూడలేక ఆ వ్యక్తి ఇలా అంటాడు, అవునమ్మా, నేను మీ నాన్ననే, కానీ నేను మీ అమ్మకి చేసిన ద్రోహానికి నాకు ఈ శిక్ష పడాల్సిందే అంటూ బాధపడతాడు. అప్పుడు అనన్య ఇలా అంటుంది, నాన్న, ఏ తప్పుకైనా క్షమాపణ అనేది ఉంటుంది కదా, మీరు చేసిన తప్పుకు క్షమాపణ లేదా? దయచేసి రండి నాన్న, అమ్మని కన్విన్స్ చేద్దాం, మనం అందరం కలిసి ఉందాం అని అంటుంది. కానీ అనన్య తండ్రి మాత్రం ఏమాత్రం ఒప్పుకోడు. లేదమ్మా, మీ అమ్మ ఇన్ని సంవత్సరాలు ఒంటరిగా నిన్ను పెంచింది, నేను విన్నాను నువ్వు చాలా పెద్ద ఆఫీసర్వి అయ్యావంట, సంతోషంగా ఉండమ్మా అని అంటాడు. దాంతో అనన్య ఇలా అంటుంది, అవును నాన్న, ఈరోజు ఉదయం దాకా నేను సంతోషంగానే ఉన్నాను, కానీ నా తండ్రి ఇటువంటి పని చేస్తున్నాడా, ఈ మాటను నేను తట్టుకోలేకపోతున్నాను, దయచేసి నాతో వచ్చేయండి నాన్న అంటూ ప్రాధేయపడుతూ ఉంటుంది. కానీ అనన్య తండ్రి మాత్రం ఏమాత్రం పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ, నువ్వు ఇంకా వెళ్ళమ్మా, ఎవరైనా చూస్తే బాగోదు, తప్పుగా అనుకుంటారు, నేను ఒక డ్రైనేజీ క్లీనర్ని, నన్ను అలాగే ఉంచు అని అంటాడు. దాంతో అనన్య చాలా ఏడుస్తుంది. ఇంకా ఏం చేయాలో అర్థం కాక తన ఇంటికి వెళ్ళిపోతుంది. తను ఆలోచిస్తూ ఉంటుంది, ఎలాగైనా నాన్నని ఇంటికి తీసుకురావాలి అని. అప్పుడే తనకి ఒక ఆలోచన వస్తుంది, అమ్మకి పాత ఫ్రెండ్స్ ఎవరు లేరా, వాళ్ళ ద్వారా అసలు వీళ్ళ మధ్య ఏం జరిగిందో తెలుస్తుంది కదా అని అనుకుంటుంది. అప్పుడే తను తన తల్లి దగ్గరికి వెళ్తుంది. అమ్మ, నీకు ఎవరు ఫ్రెండ్స్ లేరా, ఎప్పుడు ఒంటరిగా ఉంటావు, ఎప్పుడు వాళ్ళు వచ్చినట్టు కూడా నేను గమనించలేదు అని అంటూ ఉంటుంది. అప్పుడు అనన్య తల్లి ఇలా అంటుంది, అవును, సడన్గా నా ఫ్రెండ్స్ గురించి నీకెందుకు, ఏమైనా చేస్తున్నావా నాకు తెలియకుండా అని అంటుంది. దాంతో అనన్య ఇలా అంటుంది, లేదమ్మా, ఒంటరిగా ఫీల్ అవుతున్నా, ఒకవేళ నీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళు వచ్చారంటే బాగుంటుంది కదా, ఎప్పుడు మనిద్దరమేనా, ఈసారైనా ఎవరినైనా పిలువు, అందరం సరదాగా బయటికి వెళ్దాం, ఇంట్లో ఎంజాయ్ చేయొచ్చు కదా అని అంటుంది. అప్పుడే అనన్య తల్లి తన పాత ఫ్రెండ్ అయిన సుష్మని ఇంటికి పిలుస్తుంది. అనన్య ఆమెతో చాలా అంటే చాలా చక్కగా ఉంటుంది. ఇద్దరు వెళ్తూ ఉంటే అనన్య తనతో ఇలా అంటుంది, ఆంటీ మీ ఫోన్ నెంబర్ ఇవ్వచ్చు కదా, నేను మీతో మాట్లాడాలి, ఎప్పుడైనా ఖాళీ దొరికితే మాట్లాడతాను అని అంటుంది. దాంతో ఫోన్ నెంబర్ తీసుకుని తర్వాత కొద్ది సమయానికే అనన్య ఆమెకి ఫోన్ చేస్తుంది. ఆంటీ, నేను మిమ్మల్ని కలవాలి, నేను ఇంటికి వద్దామని అనుకుంటున్నాను, కొంచెం పర్సనల్ అంటుంది. ఫోన్లో చెప్పొచ్చు కదా అంటే, లేదంటీ ఇంటికి రావాలి అని తన ఇంటికి చేరుకుంటుంది. అనన్య కూర్చుని ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆమెతో ఇలా అంటుంది, ఆంటీ, మా అమ్మ నాన్న ఎందుకు విడిపోయారు, మీరు నాకు చెప్తారా లేదా, అమ్మ కూడా నాకు ఈ విషయం చెప్పట్లేదు అని అంటుంది. అప్పుడు అనన్య చాలా ఫోర్స్ చేయడంతో తను ఇలా అంటుంది, మీ నాన్న పేరు సునీల్, చాలా పెద్ద బిజినెస్ మ్యాన్, మీ అమ్మ నాన్నది ప్రేమ వివాహం, ఇద్దరూ చాలా అంటే చాలా ఇష్టపడి ఇంట్లో వాళ్ళతో గొడవ పడి మరీ పెళ్లి చేసుకున్నారు. తర్వాత నువ్వు పుట్టావు. మీ అమ్మ మొత్తం తన కెరియర్ మొత్తం వదిలేసింది ఫ్యామిలీ కోసం. కానీ మీ నాన్న మాత్రం తన కంపెనీలో పనిచేస్తున్న ఇంకో అమ్మాయితో తిరగడం స్టార్ట్ చేశాడు. ఆ విషయం మీ అమ్మకు తెలిసింది, నిలదీసింది. మీ నాన్న చాలా అంటే చాలా క్రూరంగా మాట్లాడాడు. దాంతో మీ అమ్మకి కోపం వచ్చి డైవర్స్ ఇచ్చేసింది. అతను కనీసం సరే నేను ఈ తప్పు మళ్ళీ రిపీట్ చేయను అని కూడా అనలేదు. మీ అమ్మతో చాలా ర్యాష్గా మాట్లాడాడు. అది మీ అమ్మ ఇప్పటికీ తట్టుకోలేకపోతుంది. ఎప్పుడైనా మీ నాన్న పేరు ఎత్తినా సరే మీ అమ్మకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. అసలు ఆయన గురించి మాట్లాడొద్దు అని అంటుంది. అసలు తను సునీల్ని ఎంత ప్రేమించిందో నాకు తెలుసు. అతను చేసిన మోసం తను తట్టుకోలేకపోయింది. అందుకే నిన్ను కూడా తనకి దూరంగా పెంచుతుంది అని అంటుంది. దాంతో అనన్య ఇలా అంటుంది, అవును నాన్న తప్పు చేశారు, కానీ నాన్నను అమ్మ క్షమించొచ్చు కూడా. చాలా కష్టాలు పడుతున్నాడు నాన్న. నాకు ఉద్యోగం వచ్చింది, నేను అమ్మని నాన్నని చాలా బాగా చూసుకుంటాను అని అంటుంది. అప్పుడే సుష్మ కూడా ఇలా అంటుంది, సరే మీ అమ్మ నాన్నని కలపాలని అనుకుంటున్నావా అయితే, కానీ మీ అమ్మ ఊరుకోదేమోరా అని అంటే అనన్య మాత్రం లేదు, అమ్మ ఎలాగైనా సరే ఒప్పుకోవాల్సిందే, పదా ఆంటీ మనం నాన్న దగ్గరికి వెళ్దాం అని వాళ్ళిద్దరూ వాళ్ళ సునీల్ దగ్గరికి బయలుదేరతారు. సునీల్ ఆ చెప్పుల శబ్దంతోనే తన బిడ్డ తన దగ్గరికి వస్తుంది అని గుర్తుపట్టేశాడు. అలానే తన భార్య స్నేహితురాలు కూడా వస్తుంది. తను ఇలా అంటుంది, ఏంటి ఇలా అయిపోయావు, నీ బిజినెస్ ఏమైంది అని అంటే, ఆమె నన్ను మోసం చేసింది, ఒక రాయి వెనక పడి వజ్రాన్ని వదులుకున్నాను, నాకు ఈ శాస్తి జరగాల్సిందే అని బాధపడతాడు. దాంతో అనన్య ఇలా అంటుంది, లేదు నాన్న మీరు ఈ కష్టాల నుంచి బయటకు రావాలి, దయచేసి నాతో రండి, అమ్మతో మాట్లాడతాం, అమ్మ తప్పకుండా మిమ్మల్ని క్షమిస్తుంది అని అంటుంది. దాంతో సునీల్ కూడా, సరే అమ్మ నేను మీతో వస్తాను, మీ అమ్మ ఎన్ని తిట్టినా సరే నేను ఆ ఇంటిని వదిలి వెళ్ళను, మీతోనే ఉంటాను, నా కూతురుతోనే ఉంటాను అంటూ తన కూతురు చేయి పట్టుకుని తన భార్య దగ్గరికి బయలుదేరతాడు. అనన్య ఎక్కడికి వెళ్ళిపోయిందో అని కంగారు పడుతున్న తన తల్లి వీళ్ళ ముగ్గురిని చూసి చాలా కోప్పడుతుంది. అసలు అనన్య నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఈ వ్యక్తిని నా ఇంట్లోకి ఎందుకు తెచ్చావు అని కోప్పడుతూ ఉంటే అతను వచ్చి నన్ను క్షమించు, నేను ఎప్పుడూ నిన్ను బాధ పెట్టను అని అంటాడు. కానీ అనన్య తల్లి మాత్రం కోపంగా అరుస్తూ ఉంటే అనన్య ఏడుస్తూ, అమ్మ ఇంకా ఆపు, ఇంకెన్ని రోజులమ్మా ఇలాగా, నాన్న లేకుండా ఒంటరిగా, నాకు తెలుసు నువ్వు ఎంత బాధపడ్డావో అని, నాన్న తప్పు చేశారు కానీ ఒక్కసారి క్షమించు, నిన్ను వదిలేసిన ఒక సంవత్సరానికి ఆమె ఆయన్ని మోసం చేసింది, అప్పటి నుంచి ఆయన మనల్ని కాసుకుంటూ మన చుట్టుపక్కలే పనిచేస్తూ ఉన్నారు, కానీ మనం ఎప్పుడూ ఆయన్ని గమనించలేదు. ప్లీజ్ అమ్మా నాకు నాన్న కావాలి, నువ్వు కూడా కావాలి, అందరి పిల్లల్లాగా నేను అమ్మా నాన్న ఇద్దరితో కలిసి పెరగలేదు, కానీ నాకు ఉద్యోగం వచ్చాక వీళ్ళిద్దరిని కలిసి చూసుకోవాలని అనుకుంటున్నాను, దయచేసి నాన్నని ఇంట్లో ఉంచుకుందామమ్మా అని ఏడుస్తూ ఉంటుంది.
అప్పుడు తన మాటలకు కరిగిపోయిన తన తల్లి తన భర్తను క్షమించి తన కుటుంబం చెదిరిపోకుండా కాపాడుకుంటుంది. ఇదండి ఈనాటి స్టోరీ. చిన్న చిన్న గొడవలకు సారీ చెప్తే అయిపోయేదానికి ఇగోలకు పోయి డైవర్స్ అంటున్నారు. కానీ పిల్లలు మాత్రం తల్లిదండ్రులు లేకుండా ఎంత నరకం అనుభవిస్తున్నారో వాళ్ళకే తెలియాలి. మీ ఈగోలు పక్కన పెట్టండి. ఒకే ఒక్క సారీ మీ పిల్లల జీవితానికి పర్మనెంట్గా పేరెంట్స్ని ఇస్తుంది. Thanks for watching. నా ఈ మెసేజ్ చాలామంది తల్లిదండ్రులకు, అలానే తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలకు కూడా ఈ మెసేజ్ రీచ్ చేసే బాధ్యత మీదే. ఒక చిన్న లైక్ అంతే. Thanks for watching.